Hi, this is Chalapathi from Tirupati, from Review_rating_raja channel నుంచి. ఈరోజు మనం గబ్బర్ సింగ్ రీరిలీజ్ మూవీ గురించి మనం రివ్యూ చేయబోతున్నాం. మార్నింగ్ మూవీకి వెళ్ళేసి వచ్చాను. ఈవెన్ ఒక కొత్త అంటే ఫస్ట్ టైం రిలీజ్ మూవీ కూడా అంత క్రేజ్ ఉండదు, అంత హంగామా ఉండదు, అంత అసలు what not everything. ఏంది అసలు ఆ బ్యానర్స్ కానీ ఫ్యాన్స్ హంగామా కానీ మామూలుగా లేదు. సీట్లో ఒకరు కూడా కూర్చోలేదు, అంత ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. So first of all our deputy CM Shri Konidela Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ గబ్బర్ సింగ్ మూవీని రీ రిలీజ్ చేశారు. తిరుపతిలో ఆల్మోస్ట్ ఒక 3-4 థియేటర్స్ లో రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన అంటే ఏ థియేటర్లో వేసినా ఆ థియేటర్ హౌస్ఫుల్ అనమాట ఆల్రెడీ. సో ఇంకా మూవీ పరంగా తీసుకుంటే అఫ్ కోర్స్ మనకు 2012లో రిలీజ్ అయిన మూవీ, అప్పుడు బ్లాక్ బస్టర్ హిట్, దాంట్లో డౌటే లేదు. సో మనకి బేసిక్ గా జస్ట్ బ్రీఫ్ గా నేను చెప్తాను, మూవీ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. మనకు మూవీ వచ్చేసి బండ్ల గణేష్ గారు నిర్మించారు, హరిశంకర్ గారు డైరెక్షన్ చేశారు, దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్. పాటలు అనేది ఈ మూవీని ఇంకొక లెవెల్ తీసుకోవడానికి హెల్ప్ అయ్యారనమాట. పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ గురించి మనం చెప్పక్కర్లేదు, ఎవ్రీథింగ్ ఫైన్. సో సాంగ్స్ అనేది the best. So ఇక్కడ మెయిన్ బాటమ్ ఏం లేదండి. సో ఆయన చిన్నప్పుడు ఆ ఫాదర్ కి తనకి మధ్యలో కొంచెం మంచి రిలేషన్ లేకపోవడం వల్ల తను అక్కడి నుంచి మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయేసి అక్కడి నుంచి ఆయన గబ్బర్ సింగ్ గా పోలీస్ గా రావడం జరుగుతుంది, అదే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరుగుతుంది. సో అక్కడ వచ్చినప్పుడు అక్కడ జరిగే సిచ్యువేషన్స్, అక్కడ ఒక మన విలన్ ఎంట్రీ అనేది ఒక డిఫరెంట్ గా చూపించడం జరిగింది. ఆయన బురదలో పడుకొని బురద మట్టిలో మొత్తం నింపిపోయి ఉంటాడు. అంటే విలన్ చూపించడం కూడా డిఫరెంట్ గా చూపించారు. ఇంకా fights next level, especially interval bang గురించి మనం స్పెసిఫిక్ గా చెప్పుకోవాలి. ఇంటర్వెల్ బ్యాంగ్ ముందు ఆ హీరో అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా డిప్రెస్ లో ఉంటారు. ఎందుకంటే జస్ట్ అంతకు ముందు వాళ్ళ మదర్ చనిపోయి ఉంటారు. సో ఎలా చనిపోయారు అనేది మళ్ళీ మనకు నెక్స్ట్ రివీల్ చేస్తారు. సో ఆ బాధలో ఉండే టైంలో అదే టైంలో విలన్ అటాక్ చేస్తాడు. అప్పుడు వచ్చే ఫైట్, ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ ముందు వచ్చే ఫైట్ ఆసమ్, నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. హీరోకి విలన్ కి కొన్ని డైలాగ్స్ ఉంటాయండి, మైండ్ బ్లోయింగ్ అసలు. ఎస్, నాకు కొంచెం తిక్కుంది కానీ దానికి ఒక లెక్క ఉంది అని చెప్తారు పవన్ కళ్యాణ్ గారు. అది ఎంత ఫేమస్ అయింది ఆ తర్వాత మనకు 2012లో ఆ డైలాగ్ వచ్చింది. అక్కడి నుంచి ఎక్కడెక్కడ ఫేమస్ అయింది అక్కడంతా ఫేమస్ అయింది ఆ డైలాగు. అటువంటి అల్టిమేట్ ట్రెండ్ నేను ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తాను. ఇట్లాంటి డైలాగ్స్ ఇంకా అల్టిమేట్ అన్నమాట. అవి చాలా ఉన్నాయి, మనం ఆల్రెడీ విన్నవే. బట్ ఎన్నిసార్లు విన్నా ఆయన ద్వారా వింటే ఇంకా అసలు ఆ కిక్కే వేరు. అట్లా ఇంకా సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, బీజిఎం ఇంకా అల్టిమేట్. దేవిశ్రీ ప్రసాద్ గారు సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయారు. అందరికి తెలిసిన స్టోరీనే, బట్ అల్టిమేట్. ఇంకా ఈ వీక్ అంతా కూడా రన్ అవుతుంది థియేటర్లో. సో ఇది వరకు చూసిన వాళ్ళ ఫ్యాన్స్ అనేది ఇంకా ఆటోమేటిక్ గా చూస్తారు. సో మిగతా వాళ్ళు కూడా అంటే వేరే ఇంకా మంచి సినిమా ఏది లేదు, ఆల్రెడీ కొన్ని చూసేసిన ఉన్నాయి థియేటర్లో. That 4Kతో మూవీ రిలీజ్ అయింది అనమాట. సో థియేటర్లో చూడాలి, ఎందుకంటే ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఇంకా చాలా యంగ్గా ఉన్నారు కదా. ఆ ఆడియన్స్ తో అక్కడ వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఆ మ్యూజిక్ తో థియేటర్లో చూడాలి అనేది అనుకున్న వాళ్ళు 100% వర్తబుల్. సో ఒకసారి మళ్ళీ వెళ్ళి వాచ్ చేసేసేయండి. నెక్స్ట్ అప్కమింగ్ మూవీ రివ్యూస్ కోసం సో మన Review_rating_raja ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియో రివ్యూస్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.